తెలుగుదేశం పార్టీ మకుటం లేని మహారాజులా వెలుగుతుంది అంటే అందుకు గల కారణం అంకితభావం గల కార్యకర్తలేనని రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అభివర్ణించారు. 43వ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని శ్రీకాకుళం నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ పార్టీ విశిష్టతను కొనియాడారు. కార్యకర్తల సంక్షేమం కోసం పార్టీ కట్టుబడి ఉందని, నిరంతరం వారి గురించి అన్ని విధాలా తోడ్పడుతుందన్నారు. అనంతరం క్షేత్రస్థాయిలో పార్టీ కోసం పనిచేసిన కొందరిని దుస్సాలువతో సత్కరించారు. స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ కార్యకర్తల సంక్షేమం కోసం నిరంతరం అందుబాటులో ఉంటానని హామీ వ్యక్తం చేశారు. పార్టీ జిల్లా అధ్యక్షులు
పార్టీలు పుట్టాయి, ఎన్నో రాజకీయ పార్టీలు ఉద్భవించాయి, గాలికొచ్చాయి, గాలికి పోయాయి. 43 సంవత్సరాలు ఆటుపోటులకు ఎదుర్కొని, కష్టాలకు ఎదుర్కొని, ఆస్తులు కోల్పోయి, ప్రాణత్యాగాలు చేసి 43 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో మకుటము లేనటువంటి మహారాజుగా ఉందంటే దానికి మేము కాదు, కార్యకర్తలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఆ రోజు ఎన్టీ రామారావు పార్టీ పెట్టారు. ఈ రోజు 44 సంవత్సరాల తరువాత సంక్షేమం గురించి మాట్లాడుతున్నారు. నేను ఇది చేశాను, నేను అది చేశాను, నేను ఇది ఇచ్చాను, నేను అది ఇచ్చానని చెప్పి మాట్లాడుతున్నారు. ఈ రోజు ఇవ్వడం పెద్ద కష్టం కాదు. 1982లో తెల్లటన్నం చూసేవాళ్లే లేరు, తెల్లటన్నం తినేవాళ్ళే లేరు, బియ్యం ఎక్కడ దొరికినటువంటి పరిస్థితి లేనటువంటి రోజుల్లో నీకు నాకు ఎవ్వరికీ రాని ఆలోచన అన్న రామారావు గారికి వచ్చి పేదవాడు మూడు పూటల తెల్లన్నం తినాలని 2 రూపాయలకి కిలో బియ్యం పెట్టినటువంటి ఘనుడు ఎన్టీఆర్, తెలుగుదేశం పార్టీ. ఈరోజు ముసలి వాళ్ళకి పింఛను ఇస్తున్నాం. ఈ పింఛను ఆంధ్ర రాష్ట్రంలో కాదు, దేశంలో కాదు, ప్రపంచంలో మొట్టమొదటిసారి 30 రూపాయలతో పింఛన్ అనే పథకాన్ని ప్రారంభించింది ఎన్టీ రామారావు గారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు 30 రూపాయల పెన్షన్ మన నాయకుడు 4000 రూపాయలు చేసిన విషయం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పార్టీ చరిత్ర సృష్టించింది, ప్రధానమంత్రులను ఎంపిక చేసింది, రాష్ట్రపతులను ఎంపిక చేసింది, ప్రభుత్వాలను ఏర్పాటు చేసింది. ఇదంతా ఎందుకు? ఒక ప్రాంతీయ పార్టీ భారత పార్లమెంటులో ప్రతిపక్ష పాత్ర పోషించిందంటే, అటువంటి పార్టీలో మనం ఒక సభ్యులుగా ఉన్నామంటే ఇంతకంటే ఏమి కావాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు కార్యకర్తలు 2014 వరకు కార్యకర్తల గురించి ఆలోచించాం కానీ ప్రత్యేకంగా ఆలోచించినటువంటి సందర్భాలు లేవు. మన యువనేత శ్రీ నారా లోకేష్ బాబు గారు 2014లో రాజకీయాల్లోకి వచ్చి మొదటిసారి రాష్ట్రంలో ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు తీసుకుని ఆయన ఆలోచించినటువంటి మొదటి నిర్ణయం కార్యకర్త సంక్షేమం గురించి. ఈరోజు కార్యకర్తల సంక్షేమం గురించి 2014-19లో 135 కోట్ల రూపాయలు ఆ రోజు ఇన్సూరెన్స్ కింద మీకు ఇచ్చాం. పిల్లల్ని చదివించాం, కష్టం ఉంటే ఆదుకున్నాం. అది ఈ రోజు కొనసాగించాను. ఒక నాయకుడికి ఒక కష్టం ఉందని ఒక మెసేజ్ పెడితే వెంటనే స్పందించినటువంటి నాయకుడు మన నాయకుడు, యువ నాయకుడు నారా లోకేష్ బాబు అని గర్వంగా నేను చెప్పదలుచుకున్నా. ఇది నాయకుల పార్టీ కాదు, కార్యకర్తల పార్టీ కాబట్టే ఇది ఒక యూనివర్సిటీ. వస్తారు, వెళతారు, కానీ కార్యకర్త ఉన్నంత వరకు ఈ పార్టీ శాశ్వతంగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కష్టసుఖాల్లో ఉంటానని తెలియజేసుకుంటూ, తెలుగుదేశం, అసలైన తెలుగుదేశం కార్యకర్త ఎవరికి కూడా ఎప్పుడు ఎటువంటి హాని జరగదు, వారికి ఎప్పుడు అన్యాయం జరగదు, వారి వెంట మేము ఎల్లప్పుడూ ఉంటామని మేము తెలియజేసుకుంటూ.